సంతోష్, AP liquor scam కేసుకు సంబంధించి నిందితుల విడుదల అనేది జాప్యం జరుగుతోంది. ప్రస్తుతం విజయవాడ సబ్ జైలు దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం, చూడొచ్చు. ఒకవైపున న్యాయవాదులు, మరోవైపున పోలీసులు కూడా పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధించి నిందితుల విడుదల అంశం మీద వాగ్వివాదం అయితే చోటు చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. నిందితులుగా ఉన్నటువంటి dhanunjayreddy, krishnamohanreddy, balajigovindappa ముగ్గురికి కూడా నిన్నే ఏసీబీ కోర్టు ఆదేశాలు బెయిలిస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. దీంతో న్యాయవాదులు నిన్నే దీనికి సంబంధించిన పత్రాలన్నింటినీ కూడా జైలుకి అధికారులు కూడా అందజేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా విడుదల అనేది జరగట్లేదు. సూపరింటెండెంట్ ఇంకా రాకపోవడంతో విడుదల జాప్యమైనట్టుగా వైపున జైలు సిబ్బంది చెప్తా ఉన్నాడు. సూపరింటెండెంట్ గారు వచ్చారా?
మనకు తెలియదండి అది, దాని గురించి మాకు తెలియదు, అది మాకు తెలియదండి, మాకు తెలియదు అది.
ఎన్నింటికి అనేది సూపరింటెండెంట్ గారు అసలు వచ్చారా లేదా సూపరింటెండెంట్? ఒకవైపునైతే వాళ్ళకి ఎటువంటి సమాచారం లేదని అయితే ఒకవైపున చెప్తున్నారు. సూపరింటెండెంట్ గారు వచ్చారా?
సార్ తర్వాత ఏంటి సార్?
సూపరింటెండెంట్ గారు వచ్చారా? సూపరింటెండెంట్ గారు వచ్చారా?
అది మేము మాది కాదండి, అది మా విషయం, మా విషయం కాదండి అది.
లోపల ఉన్నారా లేదా?
మేము చెప్పాల్సిన విషయం కాదు.
చూడొచ్చు, వాళ్ళకైతే ఎటువంటి సమాచారం లేదని చెప్పి అయితే ఒకవైపున జైలు సిబ్బంది అయితే చెప్తా ఉన్నారు. సూపరింటెండెంట్ జాప్యం కావాలనే చేస్తా ఉన్నారు, అందుకనే నిందితుల విడుదల అనేది ఇంకా తాత్సారం జరుగుతూ ఉంది. మరోవైపున హౌస్ మోషన్ పిటిషన్ ఈ నిందితుల బెయిల్ క్యాన్సిల్ చేయాలని ప్రాసిక్యూషన్ సిద్ధమవుతున్న పరిస్థితుల నేపథ్యంలో ఖచ్చితంగా ముగ్గురు నిందితులకి ఏసీబీ కోర్టు బెయిల్ ఇచ్చినా కూడా ఆ బెయిల్ ఆదేశాలను అమలు చేయడంలో జైలు సిబ్బంది కావాలనే తాత్సారం చేస్తున్నారనేది ఆ నిందితుల తరపున న్యాయవాదులు, అదేవిధంగా వైసీపీ నేతలు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. మరోవైపు ముగ్గురు నిందితులు బెయిల్ ఎవరైతే మంజూరైందో వాళ్ళ ముగ్గురు, అటు dhanunjayreddy, krishnamohanreddy, అలాగే balajigovindappa ముగ్గురు కూడా మనం చూస్తున్నటువంటి గేటు అవతలే వాళ్ళ ముగ్గురు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. వాళ్ళు కూడా సుమారు 20 నిమిషాల నుంచి కూడా తీవ్ర ఆందోళన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకసారి న్యాయవాదులు ఉన్నారు, ఆ న్యాయవాదులతో కూడా మాట్లాడదాం. ఏం చెప్తా ఉన్నారు మీరు? ఉదయం నుంచి మీరు కూడా ఈ బెయిల్ తీర్పు అమలు చేయాలని ఆందోళన చేస్తున్నారు.
ఆల్రెడీ మీకు తెలియంది కాదు, ఒకసారి బెయిల్ ఆర్డర్ వచ్చిందని అంటే వెంటనే వాళ్ళని విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో పంపించేయాలి. నిన్న సాయంత్రం 6 గంటలకు దీనికి ఆర్డర్ వచ్చింది. 6 గంటలకు వస్తే 6:30 కల్లా పంపించాలి. వాళ్ళు ఏమంటున్నారంటే ఆల్రెడీ టైం అయిపోయిందండి, సాయంత్రం మళ్ళీ రేపొద్దున్నే 6 గంటలకల్లా పంపిస్తామని చెప్పని అన్నారు. 6 గంటలకల్లా పంపిస్తానన్న వాళ్ళు ఇప్పుడు 10 గంటలు అవుతుంది, దగ్గర దగ్గర 10 గంటలు అవుతుంది. పొద్దున వచ్చిన వెంటనే ఏమన్నారు, సూపరింటెండెంట్ గారు ఉన్నారండి, ఆయన వచ్చి మాట్లాడిన తర్వాత పంపిస్తానని చెప్పనన్నారు. సూపరింటెండెంట్ గారు మచిలీపట్నం నుంచి బస్సులో వస్తున్నానని చెప్పనన్నారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏంటంటే బస్సులో ఎంతసేపు వస్తారు మచిలీపట్నం నుంచి రావడానికి? 45 నిమిషాలు, మహా అయితే గంట. ఇందాకటి నుంచి ఏమంటున్నారంటే గత గంట నుంచి సూపరింటెండెంట్ గారు బస్ స్టాప్లో ఉన్నారండి, మా మనిషి వెళ్ళారు తీసుకురావడానికి అంటున్నారు. గంట సేపు నుంచి సూపరింటెండెంట్ గారు బస్ స్టాప్ నుంచి తీసుకురావడం ఎంతసేపు కరెక్ట్?
మాకేదో అనుమానాలు ఉన్నాయి, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదు, లోపల ఏం జరుగుతుందో తెలియట్లేదు, ఏం జరుగుతుందో చెప్పట్లేదు. ఇదిగోండి అదిగోండి 5 నిమిషాలు 5 నిమిషాలు అని చెప్పాను, దగ్గర దగ్గర గంటన్నర నుంచి చెప్తూనే ఉన్నారు.
అంటే ప్రధానంగా ఏంటంటే బెయిల్ ఆదేశాలు వచ్చిన తర్వాత మినిమంగా ఎంత టైంలోపు విడుదల చేయాలనేది నిబంధన.
ఒకటండి, బెయిల్ ఆర్డర్ వచ్చిన తర్వాత 5:30 6 లోపల పంపిస్తే మామూలుగా పంపించేస్తారు. ఎందుకంటే ముందుగానే మెయిల్ పంపించేసాం, కోర్టు నుంచి మెయిల్ పంపించిన వెంటనే పంపించేయాలి, ఆర్డర్ తర్వాత ఇచ్చి పంపించేయాలి. సరే వాళ్ళు ఏమన్నారంటే సరేనండి మాకు నిన్న లేట్ అయింది కాబట్టి రేపు పొద్దున్నే పంపించేస్తాను. ఎంత ఇదైనా సరే 6:30 7 గంటల కల్లా లోపల పంపించేయాలి. బోల్డ్ కేసులు చేసి ఉన్నాం మేము, అందరూ 6:30 7 గంటల కల్లా వచ్చేస్తారు. వీళ్ళని ఎందుకు ఉంచారనేది చెప్పట్లేదు ఇప్పుడు దాకా.
అంటే మరోవైపున హౌస్ మోషన్ ఒకటి వాళ్ళు దాఖలు చేయబోతా ఉన్నారు దానికి.
అదైతే ఇన్ఫర్మేషన్ లేదండి, హౌస్ మోషన్ ఏంటని చెప్పేసి అని. మమ్మల్ని అయితే ఇక్కడ ఏంటంటే దగ్గర దగ్గర 16 గంటల నుంచి కావాలని ఇల్లీగల్గా ఉంచారు. ఒకసారి బెయిల్ వచ్చిన తర్వాత వెంటనే పంపించాలని చెప్పేసి అని సుప్రీంకోర్టు హైకోర్టు కూడా ఉంది, వెంటనే వాళ్ళని ఉంచకూడదు, మెయిల్ ద్వారా వచ్చినా సరే పంపించాలని చెప్పేసి అని ఉంది రూల్స్. వాళ్ళు ఎందుకు ఖాతరు చేయకూడదు, దాన్ని బేఖాతరు చేసి ఎందుకు దీన్ని కావాలని చేస్తున్నారు అనేది తెలియట్లేదు.
అంటే మరోవైపు నిందితుల నుంచి కూడా ఆందోళన చేస్తున్నారు ఏంటనేది
మరి వాళ్ళకి భయం వేస్తుంది కదండి, ఎందుకు ఇంతసేపు ఉన్నారు? ఇప్పుడు ఆర్డర్ వచ్చిన తర్వాత వెంటనే వాళ్ళు కూడా బయటికి రావాలి కదా.
మీరు కూడా చూసారు, ఎవరెవరు అక్కడ ఆందోళన చేస్తున్నారు
అవును, అంటే ఎవరున్నారనేది మాకు చూపించట్లేదు, గేట్ వేసేసి ఉన్నారు, మమ్మల్ని బయటికి రానివ్వట్లేదు. ఏమన్నా మాకు భయం వేస్తుంది, లోపల ఏం చేస్తున్నారనేది తెలియట్లేదు మాకు.
అని చెప్పి సీనియర్ అథారిటీస్ని కూడా కలవనివ్వట్లేదు.
అది
సీనియర్ అథారిటీస్ని కూడా కలవనివ్వట్లేదు.
ఎవరో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
వీళ్ళేమో వచ్చేసి వాళ్ళతో మాట్లాడండి, మా హైయర్ అఫీషియల్స్తో మాట్లాడండి అనేసి చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఎటువంటి సమాచారం ఇవ్వట్లేదు. మేము ఫలానా చేస్తాము, మేము రిలీజ్ చేస్తామనే ఏది ఇవ్వట్లేదు ఇన్ఫర్మేషన్. అదే అదే.
చూడొచ్చు, ఇప్పుడే విజువల్స్ లో చూడొచ్చు. నిందితులు బాలాజీ గోవిందప్ప, అదేవిధంగా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ముగ్గురు కూడా ఆందోళన తర్వాత ప్రస్తుతం జైలు నుంచి విడుదలవుతున్నారు. కొద్దిసేపటి నుంచి కూడా ముగ్గురు కూడా తీవ్ర ఆందోళన కూడా వ్యక్తం చేసిన పరిస్థితి. బెయిల్ ఆర్డర్లు అమలు చేయట్లేదని చెప్పి ముగ్గురు కూడా ఆందోళన కూడా దిగిన నేపథ్యంలో ఆ ఆందోళన అనంతరం మొత్తం ముగ్గురు బయటకు వచ్చి ప్రస్తుతం ఇంటికి వెళ్తున్న పరిస్థితి కూడా ఉంది. సరే అన్న మాట్లాడతారా? అంటే ఇందాక నుంచి ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు ఆర్డర్ కాపీకి సంబంధించి, ఆర్డర్ కాపీకి అమలుకు సంబంధించి మీరు కూడా నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి.
రఘు నమస్తే. నిన్న సాయంత్రం 6:35కు ఆర్డర్ కాపీ ఇస్తే రాత్రి 6 దాటిపోయింది సమయము, రాత్రి ఇవ్వలేము అని చెప్పి ఉదయం 6 గంటలకంతా రెడీగా ఉండండి సార్ అని చెప్పి 5:30కు లేచి మేము 6 గంటలకు రెడీ అయితే 6 గంటల నుంచి వెయిట్ చేస్తా, సూపరింటెండెంట్ వస్తున్నాడు, ఇంకొకరు వస్తున్నారు, 7:30కు వస్తాడు, 8కి వస్తాడు, 9కి వస్తాడు, లాస్ట్కి చివరకు ఇంకో గంట పడుతుంది.
అవును,
అంటే కావాల్సిందంటే న్యాయం అంటే గౌరవం లేదు, చట్టం అంటే గౌరవం లేదు, కోర్టు ఆదేశాలంటే కూడా గౌరవం లేకుండా కావాల్సిందే డిలే చేసి ఇప్పుడు మళ్ళీ ఇంకో గంట పడుతుంది. కారణం ఏమంటే హౌస్ మోషన్ మూవ్ చేశారు హైకోర్టులో, హౌస్ మోషన్లో స్టే వస్తుందేమో, స్టే వస్తే మమ్మల్ని మళ్ళీ అక్కడే లోపల బంధించాలని. అంటే ఒక కోర్టు ఇచ్చిన ఆదేశాలకు కూడా వీళ్ళకి లెక్కాపత్రం లేదు ఈ ప్రభుత్వానికి. అంటే న్యాయం అంటే గౌరవం లేదు, చట్టం అంటే గౌరవం లేదు. రాత్రి 6 గంటలకు ఆర్డర్ ఇస్తే ఇప్పటి వరకు మమ్మల్ని రిలీజ్ చేయకుండా మేము ఇప్పుడు గొడవ చేస్తే అప్పుడు రిలీజ్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు విడుదల చేయటం కారణం ఏంటి సార్? మీరు ఆందోళన చేయటమేనా?
సార్ అంటే మీ ఆందోళనతోనే చేశారు సార్ ఎట్లా?
చూడొచ్చు అయితే పూర్తి స్థాయిలో నిందితులు ముగ్గురు కూడా, అటు ధనంజయ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ, బాలాజీ గోవిందప్ప ముగ్గురు కూడా ప్రస్తుతం విజయవాడ జైలు నుంచి అయితే బయటకు వచ్చారు. చూడొచ్చు, పార్టీ నేతలు, న్యాయవాదులతో ప్రస్తుతం అయితే దీనికి సంబంధించి మొత్తం ముగ్గురు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. నిన్న సాయంత్రం 6 గంటలకి కోర్టు బెయిల్ మంజూరు చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. అయినా కూడా ఆ ఆదేశాలని అమలు చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టారని అయితే రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి ప్రస్తుతం మీడియాతో కూడా స్పష్టంగా చెప్పారు. మేము ఉదయం నుంచి కూడా బెయిల్ వచ్చింది, బయటకు వెళ్తామని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాము. అయినప్పటికీ కూడా ఆ బెయిల్ ఆదేశాలు మంజూరు చేయలేదు. మేము నిరసన వ్యక్తం చేసిన తర్వాత మాత్రమే మమ్మల్ని విడుదల చేశారని చెప్పి అయితే ధనంజయ రెడ్డి ప్రస్తుతం మీడియాతో కూడా చెప్పారు. పూర్తి స్థాయిలో కోర్టు ఆదేశాలను కూడా అమలు చేయకపోవటం అనేది దారుణం అని చెప్పి ధనంజయ రెడ్డి కూడా చెప్పిన నేపథ్యంలో ఒక సస్పెన్స్ తర్వాత కొంత ఉద్రిక్త వాతావరణం, అంటే న్యాయవాదులు ఆందోళనకు దిగిన తర్వాత నిందితులు ముగ్గురు కూడా జైలు లోపల ఆందోళన నిర్వహించిన తర్వాత మొత్తం ముగ్గురు నిందితులు ప్రస్తుతం జైలు నుంచి విడుదలైన పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనబడుతుంది. చూడొచ్చు విజువల్స్ లో కూడా ధనంజయ రెడ్డి జైలు నుంచి బయటకు వచ్చారు. ఆ పార్టీ నేతలు, న్యాయవాదులతో కూడా ఆయన మాట్లాడారు. మిగతా ఇద్దరు నిందితులు బాలాజీ గోవిందప్ప, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళు కూడా విడుదలయ్యి వెళ్ళిపోతున్న పరిస్థితి. హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ ఏదైతే ఉందో అది దాఖలు చేశారు. ఆ లంచ్ మోషన్ పిటిషన్కి సంబంధించి ఆర్డర్ వస్తుందని మమ్మల్ని విడుదల చేయకుండా లోపల ఆలస్యం చేశారు అని ధనంజయ రెడ్డి కూడా చెప్తున్నారు. ముగ్గురు నిందితులు కూడా విడుదలైన పరిస్థితి అయితే ఉంది. సంతోష్,
ఆల్రెడీ దీనికి సంబంధించి అప్డేట్ ఏంటి? శ్రీకాంత్, లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారా ప్రాసిక్యూషన్? దీనికి సంబంధించి అప్డేట్ ఏంటి?
అంటే లంచ్ మోషన్ పిటిషన్కి సంబంధించి వాళ్ళు దాఖలు చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. అందుకనే వీళ్ళని ఇప్పటి వరకు కూడా విడుదల చేయలేదని అయితే సమాచారం మనకు అందుతా ఉంది. అదే విషయాన్ని ధనంజయ రెడ్డి కూడా చెప్పారు. హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ మూవ్ చేస్తున్నారు. దాంట్లో ఆర్డర్ వస్తే కనుక విడుదల చేయకుండా ఆపాలనే ప్రయత్నంలో బాగానే మమ్మల్ని ఆదేశాలు వచ్చినా కూడా లోపలే ఉంచామని కూడా చెప్తున్న నేపథ్యంలో లంచ్ మోషన్ పిటిషన్కి సంబంధించి ఏమైంది అనే అంశానికి సంబంధించి మరికొద్దిసేపట్లో దీనికి సంబంధించి క్లారిటీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది. సంతోష్,
అయితే బెయిల్ రద్దుకు సంబంధించి మళ్ళీ ఏమైనా ప్రాసిక్యూషన్ కోర్టుకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయా?
అంటే ఖచ్చితంగా ప్రాసిక్యూషన్ అయితే ముగ్గురి బెయిల్స్ కూడా రద్దు చేయాలని హైకోర్టుని ఆశ్రయించే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి వీళ్ళ ముగ్గురు కూడా కీలక నిందితులుగా సిట్ ఇప్పటి వరకు చెప్తా ఉంది. రెండవ అదనపు ఛార్జ్ షీట్లో స్పష్టంగా వీళ్ళ ముగ్గురి పాత్రనే కూడా వివరిస్తూ కూడా రెండవ ఛార్జ్ షీట్ను కూడా దాఖలు చేసిన నేపథ్యంలో ఈ ముడుపుల అంశంలో కీలక పాత్ర అటు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి పోషించారు. వాళ్ళ కుటుంబ సభ్యులు తెలిసిన వాళ్ళ పేర్ల మీద ఈ డబ్బుతో కొన్ని వ్యాపారాలు కూడా, షెల్ కంపెనీలు కూడా ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా నిర్వహించారని కూడా ఒకవైపున సిట్ తన ఛార్జ్ షీట్లో కూడా పేర్కొన్న నేపథ్యంలో ప్రస్తుతం ఆ కేసుకు సంబంధించి వీళ్ళ పాత్ర ఉంది. బాలాజీ గోవిందప్ప ఆడిటర్గా ఉన్నారు. ఆయన డబ్బులంతా రూటింగ్ చేశారు. ఎక్కడ ఎవరికి తెలియకుండా ఈ వ్యవహారాలన్నీ ఆయన ఆడిటర్ కాబట్టి నిర్వహించారనేది సిట్టు పూర్తి స్థాయిలో వీళ్ళ ముగ్గురి పాత్రని కూడా కేసులో ఛార్జ్షీట్లో పొందుపరిచిన నేపథ్యంలో ఖరీదైన ఆస్తులు కొనుగోలు చేశారు, బెనామీ వ్యాపారాలు చేశారు, డబ్బులు వసూలు చేశారు అనేది ఛార్జ్షీట్లో వాళ్ళు ఆరోపించారు. ఆధారాలను కొన్ని సమర్పించిన నేపథ్యంలో ధనుంజయ రెడ్డి కొన్ని నిర్ణయాల్లో కీలక పాత్ర పోషించారు. మొత్తం ఆనాడు ప్రభుత్వంలో లిక్కర్ పాలసీలో కూడా ఆయన నిర్ణయాలు ఉన్నాయనే అంశాల మీద కూడా పూర్తి స్థాయిలో సిట్ అధికారులు ఛార్జ్షీట్లో ఆ అంశాలన్నీ దాఖలు చేశారు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు విడుదల చేయకూడదు, కేసులో కీలక పాత్రధారులుగా ఉన్నారు కాబట్టి వీళ్ళ బెయిల్ రద్దు చేయాలని ఖచ్చితంగా ప్రాసిక్యూషన్ అయితే ఈ ఏసీబీ కోర్టు ఇచ్చిన ఆదేశాలని సవాల్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇవాళ హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు అంశం ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి అది ఎంతవరకు వచ్చిందనేది కొద్దిసేపట్లో క్లారిటీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంతోష్.
రైట్ శ్రీకాంత్, కాసేపు హోల్డ్లో ఉండండి, మనం ఒక బయట చూద్దాం.
సాయంత్రం 6:35కు ఆర్డర్ కాపీ ఇస్తే, నిన్న సాయంత్రం 6:35కు ఆర్డర్ కాపీ ఇస్తే రాత్రి 6 దాటిపోయింది సమయము, రాత్రి ఇవ్వలేము అని చెప్పి ఉదయం 6 గంటలకంతా రెడీగా ఉండండి సార్ అని చెప్పి 5:30కు లేచి మేము 6 గంటలకు రెడీ అయితే 6 గంటల నుంచి వెయిట్ చేస్తా సూపరింటెండెంట్ వస్తున్నాడు, ఇంకొకరు వస్తున్నారు, 7:30కు వస్తాడు, 8కి వస్తాడు, 9కి వస్తాడు, లాస్ట్కి చివరకు ఇంకో గంట పడుతుంది. అంటే కావాల్సిందంటే న్యాయం అంటే గౌరవం లేదు, చట్టం అంటే గౌరవం లేదు, కోర్టు ఆదేశాలంటే కూడా గౌరవం లేకుండా కావాల్సిందే డిలే చేసి ఇప్పుడు మళ్ళీ ఇంకో గంట పడుతుంది. కారణం ఏమంటే హౌస్ మోషన్ మూవ్ చేశారు హైకోర్టులో, హౌస్ మోషన్లో స్టే వస్తుందేమో, స్టే వస్తే మమ్మల్ని మళ్ళీ అక్కడే లోపల బంధించాలని. అంటే ఒక కోర్టు ఇచ్చిన ఆదేశాలకు కూడా వీళ్ళకి లెక్కాపత్రం లేదు ఈ ప్రభుత్వానికి. అంటే న్యాయం అంటే గౌరవం లేదు, చట్టం అంటే గౌరవం లేదు. రాత్రి 6 గంటలకు ఆర్డర్ ఇస్తే ఇప్పటి వరకు మమ్మల్ని రిలీజ్ చేయకుండా మేము ఇప్పుడు గొడవ చేస్తే అప్పుడు రిలీజ్ చేస్తాం. నిన్న సాయంత్రం 6:35కు ఆర్డర్ కాపీ ఇస్తే రాత్రి 6 దాటిపోయింది సమయము, రాత్రి ఇవ్వలేము అని చెప్పి ఉదయం 6 గంటలకంతా రెడీగా ఉండండి సార్ అని చెప్పి 5:30కు లేచి మేము 6 గంటలకు రెడీ అయితే 6 6 గంటల నుంచి వెయిట్ చేస్తా, సూపరింటెండెంట్ వస్తున్నాడు, ఇంకొకరు వస్తున్నారు, 7:30కు వస్తాడు, 8కి వస్తాడు, 9కి వస్తాడు, లాస్ట్కి చివరకు ఇంకో గంట పడుతుంది. అంటే కావాల్సిందంటే న్యాయం అంటే గౌరవం లేదు, చట్టం అంటే గౌరవం లేదు, కోర్టు ఆదేశాలంటే కూడా గౌరవం లేకుండా కావాల్సిందే డిలే చేసి ఇప్పుడు మళ్ళీ ఇంకో గంట పడుతుంది. కారణం ఏమంటే హౌస్ మోషన్ మూవ్ చేశారు హైకోర్టులో, హౌస్ మోషన్లో స్టే వస్తుందేమో, స్టే వస్తే మమ్మల్ని మళ్ళీ అక్కడే లోపల బంధించాలని. అంటే ఒక కోర్టు ఇచ్చిన ఆదేశాలకు కూడా వీళ్ళకి లెక్కాపత్రం లేదు ఈ ప్రభుత్వానికి. అంటే న్యాయం అంటే గౌరవం లేదు, చట్టం అంటే గౌరవం లేదు. రాత్రి 6 గంటలకు ఆర్డర్ ఇస్తే ఇప్పటి వరకు మమ్మల్ని రిలీజ్ చేయకుండా మేము ఇప్పుడు గొడవ చేస్తే అప్పుడు రిలీజ్ చేస్తాం. నిన్న సాయంత్రం 6:35కు ఆర్డర్ కాపీ ఇస్తే రాత్రి 6 దాటిపోయింది సమయము, రాత్రి ఇవ్వలేము అని చెప్పి ఉదయం 6 గంటలకంతా రెడీగా ఉండండి సార్ అని చెప్పి 5:30.
సార్ ఏమన్నా చూడొచ్చు.
3 గంటల హైడ్రామా తర్వాత నిందితులు విడుదలయ్యారు. dhanunjayreddy, krishnamohanreddy, balajigovindappa jail నుంచి విడుదలయ్యారు. AP లిక్కర్ స్కామ్ కేసులో నిందితులైన dhanunjayreddy, krishnamohanreddy, balajigovindappa 3 గంటల హైడ్రామా తర్వాత జైలు నుంచి విడుదలయ్యారు.